రవ్వ లడ్డు చేస్తున్నా. రవ్వ లడ్డు కావాల్సిన పదార్థాలు: రవ్వ, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి వేసి చేస్తున్నా రవ్వ లడ్డు. ఎప్పుడైనా మనం అట్టి రవ్వతో చేసుకుంటాం కదా, ఇప్పుడు ఎండు కొబ్బరి వేసి చేస్తున్నా. ఇప్పుడైతే నెయ్యి వేసి ఇవి రెండింటిని అయితే దోరగా వేయించుకోవాలి. నెయ్యి అయితే కాగింది, రవ్వ వేసుకుందాం. రవ్వ వేసి మంచిగా వేయించుకోవాలి దీన్ని అయితే. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. అడుగు మాడిపోకుండా మంచిగా ఇట్లా కలుపుతూనే ఉండాలి. పొడి పొడిగా అయ్యేలాగా కలపాలి. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకొని మంచిగా ఇట్లా కలుపుతూనే ఉండి కలుపుకుంటే స్మెల్ స్మెల్ వచ్చేదాకా, మంచి సువాసన వచ్చేదాకా మనమైతే కలుపుతూనే ఉండాలి. నెయ్యి మంచిది అయితే సూపర్ టేస్ట్ వస్తాయి లడ్డు, రవ్వ లడ్డు. మాదైతే గేదె నెయ్యి, మంచి స్వచ్ఛమైంది. ఇక్కడ ఒక ఆమె తెస్తుంది అన్నట్టు. సిమ్లో పెట్టి కలుపుకోవాలి. ఫుల్ పెడితే రవ్వ మాడిపోతుంది, కలర్ వస్తుంది కానీ టేస్ట్ రాదు. ఇట్లా మనకు పొడి పొడి అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. ఇక చూడండి, ఇట్లా మనం నెయ్యిలో వేసినప్పుడు ముద్ద ముద్దగా ఉంటుంది. కలుపుతూ ఉంటే కలుపుతూ ఉంటే ఇట్లా పొడి పొడిగా మారుతూ ఉంటుంది అన్నట్టు. అందుకని మనం కలుపుతూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఫుల్ ఫ్లేమ్లో పెడితే రవ్వ అనేది మొత్తం మాడిపోతుంది, లడ్డు అనేది టేస్ట్గా ఉండదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుకుంటూనే వేయించుకోవాలి. పొడి పొడి అయ్యేలాగా కలుపుతూనే, పొడి పొడి అయ్యేదాకా కలపాలి రవ్వను. అప్పుడే లడ్డు బాగా వస్తుంది అన్నట్టు. రవ్వ మంచిగా వేగితేనే లడ్డు అనేది మంచిగా వస్తుంది, లేదంటే బాగా రాదు. రవ్వ ఇలా అయిన తర్వాత కొంచెం పొడి పొడి అయింది కదా, ఇప్పుడైతే మనం ఇది కొబ్బరి తురుము కూడా వేసుకుందాం. నేను తురిమాను, మిక్సీ పట్టలేదు. మిక్సీ పడితే ఏంటంటే మనం ఆయిల్ బయటకు వచ్చినట్టు టేస్ట్ వేరే ఉంటుంది. ఇట్లా తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. తురుముకొని ఇట్లా రవ్వలోనే ఇట్లా వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయితే కొబ్బరి పొడి రవ్వలో కలిపి ఇట్లా ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి ఇంకా కాస్త ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. కొబ్బరి ఎందుకు హెల్త్కి ఎందుకు ఎట్లయినా మంచిది కాబట్టి కొబ్బరిని ఇట్లా రవ్వలో వేసి, పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఎండు కొబ్బరి అయినా తురిమి వేసుకుంటే రవ్వ లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడే మనం కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడే వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, ఏ ఫ్రూట్ ఏది కావాలనుకుంటే అది ఇప్పుడు మనం ఇప్పుడే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేవు, నేనైతే ఏం వేయట్లేదు, ఇంట్లో ఏం లేవు, మాకు షాపుల దగ్గర లేవు. మళ్ళీ మేము కూడా పోయి తెచ్చుకుందామన్నా కూడా చాలా దూరం పోవాలి, అందుకని వేయట్లేదు.
ఇట్లా అయితే ఫ్రై చేస్తూనే ఉండాలి. కొబ్బరి రవ్వ మొత్తం కలిసిపోయేలాగా ఇట్లా కలుపుకుంటూనే ఇక ఇట్లా ఫ్రై కానివ్వాలి. దోరగా వేయించుకుంటూ కొబ్బరి జాడ అంతా కలిసిపోయింది రవ్వలోనే చూడండి. ఇట్లా వేయించుకుంటూనే పొడి పొడి వచ్చేదాకా ఇట్లా రవ్వ కొబ్బరి కలిపి ఇట్లా పొడి పొడి వచ్చేదాకా వేయించుకుంటూనే ఉండాలి. కలుపుతూ ఉండాలి. కలపకుండా మాత్రం అడుగంటుతుంది, మాడిపోతుంది. రవ్వ లడ్డు అనేది టేస్ట్ బాగుండదు. కలుపుకుంటూ ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. పొడి పొడి అయ్యేదాకానైతే కలపాలి రవ్వనైతే. ఏ మాత్రం మనం ఆపినా కూడా రవ్వ అనేది మాడిపోతుంది, లడ్డు అనేది టేస్ట్ ఉండదు. పొడి పొడిగా అవుతుంది చూసారా? ఇట్లా కలుపుతూ ఉంటే పొడి పొడిగా అవుతుంది, రవ్వ కూడా కలర్ చేంజ్ అవుతుంది అన్నట్టు. మంచిగా ఇట్లా పాపడంలాగా ఇప్పినట్టుగా తెల్లగా ఇట్లా అవుతూ ఉంటే మనకు లడ్డు చుట్టుకునేటప్పుడు మంచిగా వస్తుంది అన్నట్టు. ఇట్లా మనం వేయించుకున్నాం కదా, ఒక కనీసం 2-3 నిమిషాలు అన్నా వేయించాలి, లేదంటే రవ్వ లడ్డు టేస్ట్ ఉండదు. ఇట్లా 2-3 నిమిషాలు మంచిగా కలబెట్టుకుంటూ వేయించుకుంటేనే రవ్వ లడ్డు అనేది టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇగో మనం నెయ్యిలో వేస్తున్నాం కదా, స్మెల్ బాగుంది, స్మెల్ వస్తుంది చూడండి ఏగినది. ఇట్లా మనకు ఇట్లా వాసన వచ్చినప్పుడు మనకు ఏగిపోయింది అన్నట్టు రవ్వ. ఇదిగో చూసారా, ఇట్లా ఈ కలర్ వచ్చేదాకానైతే 2-3 నిమిషాలు ఖచ్చితంగా మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇది బంద్ చేద్దాం స్టవ్. మనం ఏ దాంతో రవ్వ తీసుకున్నామో అదే అంతటి చక్కెర కూడా పోసుకోవాలి. పోసుకొని కొన్ని వాటర్ వేసి, ఇదైతే వాటర్ పోసిన తర్వాత చక్కెర అంతా కరిగేలాగా కలుపుకోవాలి అన్నట్టు. ఈ రవ్వ అంతా చక్కెర అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు వేయించి పెట్టుకున్న రవ్వ పోసి మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం చక్కెర ఇలా చక్కెర పానకంలో వేసుకున్న రవ్వ కొబ్బరి ఇట్లా ఏదాకా కలుపుకొని ఇప్పుడైతే మనం కాసేపు పక్కన పెట్టేద్దాం. మూత పెట్టేసేయాలి. మూత పెట్టి కొంచెం ఒక 5 నిమిషాల తర్వాత వేద్దాం, లడ్డు కడదాం. ఇది కొంచెం ఇట్లా చల్లారిన తర్వాత మనం ఇట్లా ముద్దలు కట్టుకోవాలి. బాగా వేడి మీద ఉండగా మనకు కట్టరాదు కదా, చేయి కాలిపోతుంది. అందుకనే ఇట్లా కొంచెంగా చల్లారిన తర్వాత కడితే మంచిగా వస్తాయి అన్నట్టు. కాలుతుంది కొంచెం ఇంకా లోపల చూసుకుంటూ చేయి పెట్టండి. లడ్డూలు అయితే ఇవన్నీ ఇట్లా ముద్దలు కట్టుకోవాలి. మనం కొంచెం గోరెచ్చగా ఉండంగానే కట్టుడు స్టార్ట్ చేయాలి, మరి వేడి మీద కట్టరాదు. కొంచెం గోరెచ్చగా ఉండంగా ఇలా అన్ని లడ్డూలు చేసుకోవాలి. కొబ్బరి, ఎండు కొబ్బరి, రవ్వ లడ్డూలు.
నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా మంచిగా ఉంటాయి. కొబ్బరి, ఎండు కొబ్బరి వేసి రవ్వ లడ్డూలు అయితే ఇలా చేసుకొని చూడండి, ట్రై చేసి చూడండి.